అనగనగా ఒక ఊర్లో ఉల్లిపాయ, టమాటా, బంగాళదుంప ఎంతో స్నేహంగా ఉండేవి. ఆడుతూ పాడుతూ కబుర్లు చెప్పుకుంటూ ఎంతో ఆనందంగా జీవించేవి. ఒకరోజు ఆ మూడు కలిసి నదీ స్నానం చేసి శివాలయంకు వెళ్ళి శివుని దర్శించుకుందాం అని బయలుదేరాయి. దారిలో ఎదురుగా ఒక ఎద్దుల బండి వస్తుంది. బండి వైపు చూడకుండా నడుస్తున్న టమాటా బండి చక్రాల కింద పడి నలిగిపోయింది. ఆ బాధను తట్టుకోలేని స్నేహితులు ఉల్లిపాయ, బంగాళదుంప బోరున ఏడ్చాయి. తమ స్నేహితురాలిని కోల్పోవడం ఇద్దరు స్నేహితుల్ని ఎంతో కలిచివేసింది. కొంత సమయం తర్వాత బాధను దిగమింగుకొని ముందుకి నడవసాగాయి. కొంత దూరం నడిచిన తర్వాత పక్కనున్న కొండపై నుండి ఒక పెద్ద బండరాయి జారి బంగాళదుంపపై పడింది. వెంటనే బంగాళదుంప చితికిపోయింది. అది చూసి ఒంటరైన ఉల్లిపాయ బోరున విలపించింది. వెనువెంటనే ఇద్దరు స్నేహితుల్ని కోల్పోవడాన్ని జీర్ణించుకోలేకపోయింది. ఏడుస్తూనే శివాలయంకి చేరుకుంది. గుడిలోని శివలింగాన్ని చూస్తూ మైమరిచి ఏడుస్తూ సొమసిల్లి పడిపోయింది. కొంతసేపటి తర్వాత శివుడు ప్రత్యక్షమై ఇలా అన్నాడు.
ఓ ఉల్లిపాయ, పైకి లేవు. నీ బాధకు కారణమేమిటి? ఎందుకు ఏడుస్తున్నావో చెప్పు.
అని అడిగాడు. వెంటనే ఉల్లిపాయ తేరుకుని ఇలా చెప్పింది.
పరమశివుడా, నీకు ప్రణామములు. నా ప్రాణ స్నేహితులైన టమాటా, బంగాళదుంప నా కళ్ళెదుటే ప్రాణాలు కోల్పోయారు. టమాటా చనిపోయినప్పుడు నేను బంగాళదుంప కలిసి ఏడ్చాము. బంగాళదుంప చనిపోయినప్పుడు నేను ఒంటరిగా ఏడ్చాను. కానీ నేను చనిపోయినప్పుడు నా కొరకు ఏడ్చేవారు, కన్నీరు కార్చేవారు ఎవ్వరూ లేరు స్వామి.
అని తన బాధ విన్నవించుకుంది ఉల్లిపాయ. అప్పుడు పరమశివుడు ఉల్లిపాయతో ఇలా అన్నాడు.
ఓ బిడ్డ, నువ్వు బాధపడకు. ఎవరైతే వంటల కొరకు నిన్ను కోసి నీ మరణానికి కారణమవుతారో వారే నీ కొరకు కన్నీరు కారుస్తారు, ఏడుస్తారు. ఇదే నేను నీకిస్తున్న వరం.
అని చెప్పి శివుడు వెంటనే అదృశ్యం అయిపోయాడు. అందుకే ఎవ్వరు ఉల్లిపాయ కోసినా కూడా కన్నీరు రావడానికి ఉన్న కథ ఇదే.